వెళ్తున్నాము పాదయాత్ర ద్వారా. అక్కడ ఈ రోజు ఈ కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తూ ఆ విలేజ్కి మనం వెళ్ళినట్టయితే ఆ విలేజ్ టు ఆ మొత్తం ఆ గ్రామం మరొక విలేజ్కి వెళ్ళడం. పొద్దున ఇప్పుడు ఏదైతే మార్నింగ్ సెషన్లో ఒక 2 విలేజెస్, ఈవినింగ్ మనకి ఇప్పుడైతే ఏదైతే మనం అంతా కలిసికట్టుగా పెద్దలు కార్యకర్తలు బాధ్యత అప్పైపోయారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు ఏ శిష్యు నుండి మనకు ఈ కార్యక్రమం చేపడుతున్న మన
జై భీమ్, జై సంవిధాన్ అంటే మహాత్మా గాంధీ గారు సూచించినటువంటి శాంతియుతమైనటువంటి పాదయాత్ర. ఇది పాదయాత్ర ప్రోగ్రాం అండి. దేశ చరిత్రలో పాదయాత్ర చేసే అవకాశం ఓన్లీ నాయకులకే వస్తుంది. ఈరోజు కార్యకర్తలందరికీ కూడా దీని ద్వారా పాదయాత్ర చేసే అవకాశం వస్తుంది. అలాగే బాపు మన బ్యాక్ భీమ్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి రాజ్యాంగం ఇవ్వడం జరిగింది. అలాగే రాజ్యాంగాన్ని 75 సంవత్సరాలు గడిచినప్పటికీ అదే స్ఫూర్తిని కొనసాగించు ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే ఆలోచన తీసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ సంబంధించి ఇవన్నీ సోషల్ జస్టిస్ సంబంధించి, అలాగే భిన్నత్వంలో రాజ్యాంగం సృష్టించడంలో కానీ రాజ్యాంగానికి సంబంధించిన కమిటీలు వేయడంలో కూడా కాంగ్రెస్ పార్టీ రోల్ ఉందని చెప్పుకుంటూనే
కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమము, దానితో పాటు ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని ఆదేశాలు 19 తారీఖున ఇవ్వంగానే 21వ తారీఖున యావత్ తెలంగాణ రాష్ట్రానికి మార్గదర్శకంగా ఉండాలి. ఎందుకంటే పిసిసి అధ్యక్షులు గారి జిల్లా కాబట్టి మొట్టమొదటి కార్యక్రమాన్ని నిర్వహించిన డిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారికి అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే దానితో పాటు అంతే గట్టిగా అంతే బలంగా పిసిసి అధ్యక్షులు జిల్లాలో చాలా ఫాస్ట్గా ఈ కార్యక్రమము అవుతుందని చెప్పి ఇతర జిల్లాలు మనతో పోటీ పడే విధంగా మోహన్ అన్న అదేవిధంగా ఇమీడియట్గా ఇన్ఛార్జెస్ని ఏదైతే మండల వారీగా నియమించి, దానితో పాటు ఈ కార్యక్రమాలు రెండు రకాలుగా, ఒకటేమో వాస్తవానికి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమ ఉద్దేశము, దానితో పాటు నా తర్వాత సంతోష్ గారు కూడా దీన్ని వివరంగా ఎందుకు చేపడుతున్న వారి యొక్క ప్రజెంటేషన్లో వివరిస్తారు. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి చేపట్టడానికి మనకి ఈరోజు ఈ అవకాశం కల్పడం అనేది, ఈ అవకాశం రావడం అనేది మనకు ఒక అదృష్టం. ఎందుకంటే 2 నెలల తర్వాత మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. మనం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 15 నెలలకి వెళ్ళి అక్కడ ఉన్న పబ్లిక్కి మనకి ఏదైతే ఏర్పడిన కొంచెం గ్యాప్ ఏదైతే ఉందో ఈ పాదయాత్రతోటి, ఈ కార్యక్రమంతో ఆ సమస్యల్ని మనం తెలుసుకోవచ్చు. జిల్లాలో ఉన్న పెద్దలు ఏదైతే వారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతాము. దానితో పాటు మన సిద్ధాంతాలు ఏంది, మనం దేనికోసం పోట్లాడుతున్నామని చెప్పి ఐడియాలజికల్గా, సిద్ధాంతపరంగా మన భావాలని మనం క్షేత్రస్థాయిలో జనాల దగ్గరికి తీసుకొని వెళ్ళగలుగుతాము. దానితో పాటు ప్రతి గ్రామాన్ని కూడా మనం ఏదైతే పాదయాత్ర చేపడుతున్నప్పుడు ఆ గ్రామంలో జెండా గద్దెల్ని మనం ఆవిష్కరించుకుంటే, ఏదైతే లేని చోట నిర్మించుకోవడం కానీ లేదా ఉన్న చోట ఆ జెండా గద్దెని మనం ఫ్లాగ్ని ఏదైతే ఆవిష్కరించుకున్నప్పుడు ఇవన్నిటి ద్వారా కూడా రేపటి మన పార్టీ కోసము, మన కోసము, మన దేశ భవిష్యత్తు కోసము, మన రాజ్యాంగాన్ని మనం కాపాడు కోసము మనం అందరం కూడా కంకణబద్దులై చిత్తశుద్ధితోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి ఈరోజు శాసనసభ, శాసన మండలి బడ్జెట్ పైన డిస్కషన్ ఉన్నప్పటికీ కూడా అక్కడికంటే కూడా ఇది ఇంపార్టెంట్, ఈ కార్యక్రమం ఇంపార్టెంట్ అని చెప్పి ఏదైతే ఈ కార్యక్రమ ఇంపార్టెన్స్కి మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా వంశీచంద్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడి లేదు, ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో కింది స్థాయిలో చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ప్రతి కార్యకర్త పైన ఉంది, చేపట్టాలని చెప్పి ఆదేశించారు. కాబట్టి దాన్ని అక్కడ లేదు అని చెప్పి మధ్యాహ్నం తర్వాత అక్కడ అటెండ్ అవుతామని చెప్పి ఫస్ట్ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దానితో పాటు అనుబంధ సంఘాలుగా ఉన్న ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ ఏదైతే సంబంధించి చురుగ్గా యువకులుగా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి క్షేత్రస్థాయిలో ఏదైతే క్షేత్రస్థాయిలో ఎండాకాలం ఎండలు ఎక్కువ ఉంటాయి, పాదయాత్ర చేపట్టాలంటే అనేక ఇబ్బందులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.